ఇక్కడ ఉండేదైతే ఎల్లమ్మ తల్లి అనమాట. అమ్మని చాలా మిస్ అయిపోయాను నేను.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఊరు మెల్ల నా ముద్ద చెల్లెలా, విన్నవే ఊరు మెల్ల నా ముద్ద చెల్లెలా.
మంది ఉండగా ప్రతిరోజు పండగే.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
మా అమ్మ అయితే చాలా బాధపడుతుంది.
నీ పాదాలకు వల్ల నాడుగులు సాగాలమ్మా.
ఉండాలని ఉంది కానీ సిచ్యువేషన్స్ అనుకూలించట్లేదు.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది
అని చెప్పి అసలు గ్యాప్ లేకుండా మాట్లాడేస్తున్నారు మా ఆయన.
దుద్దు దుద్దు అంటావు.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. సో చాలా రోజుల తర్వాత వ్లాగ్ తీస్తున్నాను. సో ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మా ఊర్లో ఈరోజే ఫెస్టివల్ చేశారనమాట. 2 months తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా, ఎందుకంటే మళ్ళీ ఫెస్టివల్ ఉందని చెప్పి. సో ఇప్పుడు ఇక్కడ ఉండేదైతే ఎల్లమ్మ తల్లి అనమాట. కలికిరి జాతర జరుగుతుంది, అందుకని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళని కూడా చూసినట్టు ఉంటుంది, అందులో ఫెస్టివల్ అని చెప్పి వచ్చేసాము. ఇంకా టెంపుల్ ఎలా రెడీ చేశారు ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా పూజ అంతా అయిపోయింది, మళ్ళీ మీకు చూపిద్దామని చెప్పి మళ్ళీ టెంపుల్ దగ్గర వచ్చాను. ఇదో మా సిస్టర్, మా సిస్టర్ వచ్చింది, ఇంకో అమ్మాయి రాలేదు, తన హాస్టల్లోనే ఉంది. సో పూజ కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. అంటే అక్కడక్కడ వ్లాగ్స్ తీసాను కొద్దిగా, అవి మిడిల్లో షేర్ చేస్తాను నేను. సో అది ఇంకా మా హస్బెండ్ బాగా ఫుల్ బిజీ అయిపోయారనమాట, ఇంకా కొన్ని కోసాం కాబట్టి. ఇంకా పూజ కూడా బాగా అయిపోయింది, మంచిగా డెకరేషన్ చేశారు, చూడండి ఎంత బాగుందో. ఇంకా 2 months తర్వాత వచ్చా కాబట్టి మా అమ్మని చాలా మిస్ అయిపోయాను నేను.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
మా ఇళ్ళవెలుపు దేవుడు ఎల్లమ్మ అనమాట, అందుకని చెప్పి కలికిరి తినాల్లో కూడా ఎల్లమ్మ తల్లి జాతరే, అందుకని చెప్పి ఇక్కడ కూడా ఫెస్టివల్ చేశారు. సో అది గైస్, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు చాలా ప్లాన్స్ ఉన్నాయి, చాలా చోట్లకి వెళ్ళాలి. సో చాలా ఉంది, అది వన్ డేలోనే చాలా తిరిగేయాలి మేము. ఎక్కడెక్కడికి వెళ్దాం అనేది షేర్ చేసుకుంటాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎల్లమ్మ గుడి అనమాట, అది మా పల్లి.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కొంగులోన.
మా ఊరికి 4 పక్కల 4 టెంపుల్స్ ఉంటాయి. ఇది ఎల్లమ్మ తల్లి గుడి అనమాట. రండి, చికెన్ కోసం బెంగళూరు నుంచి వచ్చాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను బెంగళూరు కాలు కొనుక్కున్నాను.
అక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు.
ఓ ఎట్లా వాటిలో అంత పార్టిసిపేట్ చేయాలి మీరు. రేపు నాడు మన పిల్లలు ఏంటంటే మళ్ళీ ఏం చేసేది? అటు వేసి అయ్యా మళ్ళీ మీ అత్తగారు పని భజన ఏంటి నా జాతర రాదు అంటావా? సిగ్గుచేటు కదా. హాయ్ ఫ్రెండ్స్, నేనే బెంగళూరు గోజి
ఎంజాయ్ చేస్తున్నాడు.
అస్సలు లేదు ఫ్రెండ్స్, అన్నం కూడా పెట్టలేదు, ఇంకా టిఫిన్ కూడా పెట్టలే.
ఆకలి వస్తుంది ఫ్రెండ్స్, ఇంతవరకు పూజ కాలే.
కోళ్ళు చూడట్టే ఉన్నాయి,
చూపించు, కోళ్ళు చూపించు.
చూడండి.
ఇంకా కోళ్ళు కూడా ఫ్రై కాలేదు ఫ్రెండ్స్. వీడు ఆ కోడి కోసమే చూస్తాను చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు దొంగోడు. అరుణ మా ఊర్లో ఎందుకు పనికిరాని వ్యక్తి వాడే ఫ్రెండ్స్.
ఏమరా బాబులు మస్తు కామెడీ చేస్తుండే.
అవును సార్, నమ్మంటారా?
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు ఎల్లమ్మ జాతర చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎలా చేస్తున్నాం ఫ్రెండ్స్, మీరు
అడ్డం వచ్చేసింది చూడు. మా పిన్ని పూలు తక్కువయ్యాయని ఫీల్ అయిపోతుంది. మంచిగా డెకరేషన్ చేశారు.
ఊరు మెల్ల నా ముద్ద చెల్లెలా, విన్నవే ఊరు మెల్ల నా ముద్ద చెల్లెలా, లచ్చమన్న దేవు.
మంది ఉండగా ప్రతిరోజు పండగే.
ఎలా అయిపోయింది చూడు. అసలు మేము వస్తే కానీ ఏం తినదు, టైంకి చేసుకోదు. చూడండి ఎలా అయిపోయిందో పాపం. ఏం చేస్తున్నాం ఈరోజు? మాకు ఫెస్టివల్ జరిగిందనమాట. ఇంకా chicken biryani and chicken curry and పులుసు అన్నీ చేస్తున్నాము. సో యాక్చువల్గా మేము వస్తే కానీ మా అమ్మ చికెన్ మటన్ ఏం తెచ్చుకోదనమాట. ఇంకా ఎప్పుడు తినదు కదా బిర్యానీ కానీ కుష్కా కానీ, మేము వస్తేనే తింటుంది. అందుకని చెప్పి ఈరోజు మా అమ్మ కోసం బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడే గుడి నుంచి వచ్చామన్నమాట. ఇంకా కోడి కోసారు, ఇంకా అంతా క్లీన్ చేసుకునేసరికి టైం అయిపోయింది. ఏంటి మా అమ్మ చూడు ఎంత స్టైల్ పడుతుంది వెనకల, పూలు పట్టుకొని ఎంజాయ్ చేస్తుంది బాగా. మేము వస్తేనే ఇలా ఉంటుంది. ఎలక్ట్రికాడు ఫుల్గా చెట్లు పెట్టేస్తుంది మా అమ్మ. సో చెట్లు చూపిస్తాను నీకు. ఆషాఢ మాసం కదా, గోరింటాకు కూడా పెట్టుకోలేదు నేను, ఎందుకంటే ఇక్కడికి వస్తే పెట్టుకుందామని చెప్పి గోరింటాకు పెట్టుకోలే. ఇదో చూడండి చెట్టు ఎంత పెద్ద పొదలాగా అయిపోయింది. బాగా ఇడిగాయి చెట్లు, పూలన్నీ బాగా ఇడిగిపోయినాయి. ఇంక ఇవన్నీ మా అమ్మ తీస్తుంది నా కోసం. ఏదో గోరింటాకు ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో చూడండి. ఇప్పుడు ఈ గోరింటాకు తీసుకెళ్ళాలి, మళ్ళీ ఆషాఢ మాసం అయిపోతుంది, గోరింటాకు పెట్టుకోవాలి. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకోవాలి. బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత తినేసి ఇవన్నీ తీసుకొని <laughs> మళ్ళీ బయలుదేరాలి. ఎక్కడికి వెళ్తాం అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఇంటికైతే వెళ్ళట్లేదు, మళ్ళీ వేరే చోటుకైతే వెళ్తున్నాము. మా అమ్మ చూడండి ఎంత నిమ్మలంగా కూర్చొని చెట్టు కింద గోరింటాకు తీస్తుంది నా కోసం. మళ్ళీ మేము ఊరు వెళ్తాం కదా, ఏమనుకుంటున్నావు నువ్వు?
ఆహా, మా అమ్మకి ఇక్కడ ఎన్ని రోజులున్నా తృప్తి ఉండదు గైస్. మా ఆయన పడుకొని రెస్ట్ తీసుకుంటున్నారు. ఎన్న పండ్రకి
టీవీ పండుగ
ఎంజాయ్ చేస్తున్నారు బాగా. బ్యాక్ సైడ్ ఆల్రెడీ చూపించాను కదా ఫొటోస్ మావి, బాగుంటుంది. మా అమ్మ చూసుకుంటూ ఉంటుంది అనేసి అలా చేపించాను. ఇగో మా నాన్న తెచ్చాడు ఎప్పుడో దగ్గర దగ్గర 10 years back. ఎంత బాగుందో, దీన్ని ఫ్రేమ్ కట్టి మరీ పెట్టించాడు ఇంట్లో, బాగుంటుందని చెప్పి. అండ్ ఫొటోస్ ఆల్రెడీ మీకు చూపించాను. అండ్ నక్కలు నిద్ర లేగానే నక్కల మొహం చూస్తే బాగుంటుందని చెప్పి ఇది అండ్ అది రెండు ఒకేసారి తీసుకొని వచ్చారు. అండ్ ఇది కూడా ఆల్రెడీ నేను మీకు చూపించేసాను. ఇది మా ఫోటో అండ్ ఎంగేజ్మెంట్ ఫోటో. వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన వస్తే హ్యాపీగా తింటాడు, ఎందుకంటే నా చేతి వంట మా ఆయనకి చాలా ఇష్టం. నేను ఎలా చేస్తా వంట?
వంట సూపర్గా చేస్తుంది. ఇప్పుడు అయిపోవచ్చింది, తిన నుంచి.
అయిపోయిందన్నా. బిర్యానీ అండ్ పెరుగు అండ్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం.
అంతే,
రెడీయా?
రెడీ.
ఎప్పుడు ఇంటికి వచ్చినా మా అమ్మే నాకు చేసి పెట్టేది. సో ఫస్ట్ టైం మా అమ్మ కోసం నేను వంట చేశాను అనమాట. యాక్చువల్గా చేస్తాను, ఎప్పుడో ఒకసారి మాత్రం చేస్తాను ఇక్కడ, ఎందుకంటే పుట్టింటికి వస్తే నాకు బద్ధకం అయిపోతుంది, ఎందుకంటే మా అమ్మ ముందులే చేసి పెడుతుంది అని. అందుకని చెప్పి ఈరోజు మా అమ్మ కోసం నేనే వంట ప్రిపేర్ చేశాను. మా అమ్మ టేస్ట్ చేసి చెప్తుంది, సో హ్యాపీ అనమాట. పెళ్ళి కాకముందు నేనే చేసేదాన్ని, పెళ్ళి అయిన తర్వాత వంట అప్పుడప్పుడు చేశాను, కానీ అన్ని వంటలు నేనే చేయలేదు, ఈరోజు చేశాను అనమాట. ఏమేం చేశాను మా అమ్మ కోసం చూపిస్తాను. This is chicken biryani, chicken curry, rice పెట్టింది, సో రైస్ కొద్దిగా ఉంది,
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
సో రైస్ కొద్దిగా ఉంది. పెరుగు ఏంటంటే మా అమ్మ పాలు పెరుగు ఏం ముట్టదు గైస్. ఇంట్లో పాలు పెరుగు మేము తాగినా కూడా అవి 100 సార్లు క్లీన్ చేసుకొచ్చుకుంటుంది. ఆ స్మెల్ అయినా మా అమ్మ తినదు, తాగదు. పాలకి పెరుగుకి చాలా దూరం ఉంటుంది. కానీ నేను అలా కాదు, మా నాన్నసాలు అనమాట, ఫుల్గా తింటా పాలు కానీ పెరుగు కానీ.
బాగుంది, నా బిడ్డ సూపర్గా చేసింది.
ఎంత మంచిగా ఉందో బాగుందని చెప్తుంది. ఎప్పుడూ నేను బిర్యానీ ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. మా నాన్న ఉన్నప్పుడు నేను నాన్న బిర్యానీ చేస్తాను నాన్న అంటే మా నాన్న నువ్వు గమ్మునుండ్రా, నువ్వు చిన్న బిడ్డ నీకేం తెలీదు, ఇప్పుడు చేయనీ లేదు మా నాన్న
నడిపిస్తేనే నడిచాను.
అలా. సో మళ్ళీ చేయడం ఇదే ఫస్ట్ టైం. వెళ్తామని మా అమ్మమ్మనుంది. మా మరిది గారు వచ్చారు. మా ఆయన చూడండి కరువు అయిపోయాడు ఈరోజు పాపం వీడియోలో.
సరేమా. హే గాయ్స్, ఇప్పుడు మేము మా చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇదిగోండి, ఈ ఏరు మా ఆయనకి బాగా ఇది యా ఫ్రెండ్.
ఫ్రెండ్ ఇది కాదు,
ఏంటంటే పెళ్ళైన కొత్తలో బాగా వచ్చేవారు ఇక్కడికి మా ఆయన. ఎందుకు చెప్పు, మంచిగా వాటర్ ఉండే, ఫిషెస్ ఉండే, అండ్ ఇంకా కార్ అవన్నీ క్లీన్ చేసుకోవడానికి వచ్చేవారు.
ఈత కొట్టేదానికి.
ఇంకా మాకు వెదర్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తుంది, అసలు ఎండ లేదు, చల్లగా ఉంది, చల్లగా ఉంది క్లైమేట్ కూడా, అందుకని చెప్పి బాగుంది ఈ జర్నీ చేయడం. మా అమ్మ అయితే చాలా బాధపడుతుంది.
నీ పాదాలకు వల్ల నాడుగులు సాగాలమ్మా.
అంటే నైట్ వచ్చి ఎప్పుడు మార్నింగే బయలుదేరేస్తాము, ఒక 2 రోజులు కూడా ఉండేది. 2 రోజులు ఏంటి కర్మ, ఒక్కరోజు కూడా ఉండట్లేదు. పాపం మా అమ్మ బాగా బాధపడుతుంది. పోనీలేమ్మా ఇంకోసారి వచ్చినప్పుడు ఉంటామని చెప్తూ చెప్తూనే గడిచిపోతుంది మాకైతే. మేబీ నాకు ఉండాలని ఉంది, కానీ సిచ్యువేషన్స్ అనుకూలించట్లేదు.
ఇంటికి రిటర్న్ వేసుకొని ఇటు వెళ్ళినా ఇటు వచ్చినాయి.
బైక్లో వచ్చి చూడు ఎలా ఉందో. ఇంకా స్టార్ట్ అవ్వాలి, మధ్యలో చిన్న వర్క్ మీద అలా నిలిచాము. మా మరిది ఎందుకో దాక్కొని వస్తున్నాడు guys. ఏం చేసావు వేయటానికిలా. సో ఇంకా స్టార్ట్ అవ్వాలి, చిన్న వర్క్ మీద అలా నిలిచామన్నమాట. స్టార్ట్ అయిపోతాం, ఇంకా అక్కడ వెళ్ళడానికి ఇంకా 10 minutes పడుతుంది. మా మామయ్యల ఇంటికి వచ్చామన్నమాట. మా మరిది ఏం తెచ్చారో చూపిస్తాం మాకే. మా పెద్దనాన్న కూడా వచ్చారు బాక్రాపేట నుంచి. పాపం మా ఆయన తిన్నే లేదు. మా మరిది చూడు ప్యాకెట్ తీసుకొని వచ్చాడు. చూడండి చిన్నపిల్లలా కూర్చొని తింటున్నాడు. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు ఇదో మా చిన్నోడు. ఇద్దరికీ సిగ్గే గైస్. ఎక్కడ వచ్చాము తెలుసా? మడి దగ్గరకు వచ్చామన్నమాట. మా మామయ్య వాళ్ళు మడి వేశారు, సో అందుకని చెప్పి మడి చూడ్డానికి వచ్చాం. ఒకసారి వీడియోలో అల్లనేరేడు చెట్టు అనేసి వీడియో చూపించాను, నేరేడుకాయల కోసం వచ్చామని చెప్పి. ఆ చెట్టు అక్కడే ఉందో, అక్కడ ఆ చెట్టు దగ్గరే ఆ రోజు వీడియో తీసాను నేను. మళ్ళీ వచ్చామన్నమాట. ఇప్పుడు చెట్లు కాయలు లేవంట, జస్ట్ మడి చూసేసి కాసేపు అలా ఎంజాయ్ చేద్దామని చెప్పి, మళ్ళీ ఇలాంటి పొలాల్లో తిరిగే ఛాన్స్ రాదు మనకి, అందుకని వచ్చాము. ఇలా నేను వీడియో తీసుకుంటూ వస్తుంటే వాళ్ళు ముగ్గురు మంచిగా ఎంజాయ్ చేస్తూ పోతున్నారు వదిలేసి, అన్నదమ్ముళ్ళు ఇద్దరు.
బాగా నడుచు, లేదంటే కింద పడిపోతావు.
ముందే చెప్పులు కూడా మనకు అనుకూలంగా లేవు.
హైలైట్.
హాయ్. మా ఆయన అసలు ఈరోజు వీడియోలోనే కనిపించలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చిన్న వాళ్ళ ఇంటికి వచ్చాము. సో ఇప్పుడు పొలం దగ్గరికి వచ్చాము. చూడండి పొలం ఎంత పచ్చగా ఉందో, మంచిగా ఉంది.
మంచిగా మామిడి చెట్టు కింద
మంచి మామిడి చెట్టు, చల్లని వాతావరణం, మంచి ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుంది.
చాలా బాగుంది. చూపిస్తాను మీకు మడి కూడా.
టౌన్లో ఎక్కువ ఏమైపోతుంది ఉండే ఇంటికి నాలుగింటికి రాళ్ళు వేసి బక్క చిక్కిపోయి ఎక్కువ పొల్యూషను, దానివల్ల చాలా ఇబ్బందులు, డాండ్రఫ్లు, ఎంటుకలు రాడిపోయి అన్నీ ఉంటాయి.
అవును గైస్,
కొంచెం
ఎప్పుడు పల్లికి వచ్చినా మేము తప్పకుండా పొలాల్లో ఖచ్చితంగా తిరుగుతాం.
మంచిగా మామిడి చెట్లు, ఈ పక్క జెర్సీ గడ్డి, తర్వాత పంట పొలాలు,
అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా వెళ్తాం, ఇక్కడ వచ్చినా వెళ్తాం. మాట్లాడమన్నానని చెప్పి అసలు గ్యాప్ లేకుండా మాట్లాడేస్తున్నారు మా ఆయన.
ఆ పక్క వచ్చి వంగ చెట్లు, వంకాయ చెట్టు, వంగ తోట కాడ.
ఇగో చూడండి, ఇది మా మామయ్య వాళ్ళ మడి అనమాట. చూడండి అన్నదమ్ములు ఇద్దరు అక్కడ వెళ్ళారు. జస్ట్ మేము వీడియో తీసుకుందామని చెప్పి ఇక్కడే ఉన్నాము. అండ్ అది గైస్ ఇది చూడండి ఎంత బాగుందో. అప్పుడు మేము తీసిన అల్లనేరేడు చెట్టు వీడియో అక్కడే. చూడండి అక్కడ మా పెదనాన్న, మా మావయ్య, మా ఆయన, మా మరిది వాళ్ళు అందరం వచ్చేసాం మడికాడికి. సో ఇది సపోటా చెట్టు. అక్కడక్కడ కాయలు ఉన్నాయి, కాయలు ఉన్నాయి కానీ పచ్చివి. చూడండి మడికి నీళ్లు పెట్టారు, అందుకని చెప్పి అందరం ఇక్కడే ఉన్నాం. చూడండి మంచిగా పచ్చని పొలాల్లో అలా తిరుగుతున్నాం. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. అండ్ గాలికి మా మడి డ్యాన్స్ వేస్తుంది. ఇక్కడ మోటార్ వేస్తాం వాటర్కి. ఏమాయ్యా దా కొడివిలి అయ్యా, నాకు ఇప్పుడు ఆకు చూపించారు, పప్పులో వేసుకునే ఆకులు. అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఇది కోడిజుట్టాకంట, ఇది కోడిజుట్టాకంట, ఇది. అండ్ ఇది వచ్చి ఇది అతికి మామిడాకు. అవి పప్పులో వేస్తారు, చాలా మంచిది. చూడండి ముగ్గురు పెద్ద మనుషులు మాట్లాడుకుంటున్నారు. అండ్ అక్కడ మా మరిది కొబ్బరికాయ కొడుతున్నారు అనమాట. ఇంకో మరిది సడన్గా చిన్న పని మీద కలికిరి వెళ్ళారు. అండ్ మేము ఇలాంటి ప్లేసెస్లో ఉండడం నాకు చాలా ఇష్టం గైస్. అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను మంచిగా. మామయ్య అక్కడ గడ్డి కోస్తున్నారు, అక్కడ మా మరిది అలా వెళ్తున్నారు. అంటే ఇది ఉంటుంది కదా జెర్సీ గడ్డి, అదైతే నేను కోయగలను గైస్, ఇది నాకు కోయడం రాదు. సో అందుకని చెప్పి అలా కూర్చున్నాను. అండ్ మా మామయ్య ఆల్రెడీ గడ్డి తెచ్చేసారు, ఖాళీగా ఉన్నారని చెప్పి అలా గడ్డి తీస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. చాలా టైం ఇక్కడే స్పెండ్ చేశాను నేను. ఇంకా ఇంటికి వెళ్ళాలి. మడికి నీళ్ళు బాగా పారిపోయింది. ఇంకా బయలుదేరేస్తున్నాం. మా మామయ్య కూడా వచ్చేస్తున్నారు. అండ్ మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళాలి.
ఎంత బాగుందో. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం, మంచిగా వీడియోస్ కూడా తీసుకున్నాం. నాకన్నారు మా ఆయన గెనుము మీద నడవడం రాదు అని. నేను కూడా పల్లెటూరులో పెరిగిన అమ్మాయిని.
పల్లెటూరులో రోజు గెనాల మీద నడిచింది.
అంటే పల్లెటూరులో ఉన్న వాళ్లకు ఇదేం పెద్ద కష్టమేం కాదు.
పెద్ద కష్టమైన పని కాదు.
అవును, నడవగలను. అది గైస్, ఇంకా ఇంటికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేస్తాను. ఎంత బాగుంది చూడు ఇక్కడ. వా, చూడండి అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మా ఆయన చూడండి, ఇది చేసే పని చూడండి. తిరునాళ్ళంతా వీళ్ళ ఈరోజు. ఇంకా యాక్చువల్గా వంట చేయాలి, వీళ్ళెవరు వంట చేసేలా లేరు గైస్.
వంట చేస్తా ఎగురుతాను వదిలా.
Hi guys, good morning. Time అయితే నైట్ 12:10 అవుతుంది. సో ఏంటి ఈ టైంలో వీడియో అనుకుంటున్నారా? మేమైతే జాతరకి వెళ్తున్నాం నైట్ తిరునాళ్ళకి. మా ఆయన పెద్ద చెప్పేశాడు తిరునాళ్ళకి వెళ్దాం, నన్ను లేపండి నన్ను లేపండి అని. చూడండి ఎలా పడుకున్నారు, ఇంకా లేవనే లేదు, అందరూ రెడీ అయిపోయారు.
Good morning. నాకైతే ready అయిపోయినా.
Good morning, good morning.
ఎందుకు పిల్లలు జస్ట్ పడుకున్నాను అందుకే.
జాతర ధూమ్ ధామ్, అసలు అసలు పడుకోనే లేదు గైస్. తిన్నాము, అలా కూర్చున్నాము, అలా టైం గడిచిపోయింది, స్టార్ట్ అయిపోయాం. మేబీ వీలైతే జాతర నుంచి అలాగే జర్నీ స్టార్ట్ చేసేయాలి, అందుకే లగేజ్ కూడా తీసుకునేసాము. ఇంకా నిద్రమత్తులో అలా రెడీ అయిపోయాము అనమాట. స్టార్ట్ అయిపోదాం. యాక్చువల్గా వన్ డేనే ఉండాలనుకున్నాము, అనుకోకుండా 2 డేస్ ఉండాల్సి వచ్చింది. అది వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా అందరూ రెడీ అవుతున్నారు, నేను కూడా ఇలా రెడీ అయిపోయాను. కలికిరి జాతర ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను నైట్ టైం, మళ్ళీ చూడడం ఇదే ఫస్ట్ టైం. మీరు?
నేను కూడా అంతే.
గైస్ ఇప్పుడే వచ్చేసామన్నమాట టౌన్లోకి, ఫుల్ ట్రాఫిక్. చూడండి గైస్, జైంట్ వీల్ ఎక్కుదాం అనుకున్నాం కానీ ధైర్యం సరిపోవట్లేదు, చాలా హైట్ ఉండే. ఇప్పుడే వచ్చాం, ఫుల్ రష్.
జనాలు తీసుకోవాలంట. ఇప్పుడే దర్శనం అయింది మాకి. చూడు అమ్మ జనాలు తీసుకోమంటుంది. ఇప్పుడే అలా తిరుగుతూ ఉన్నాం గైస్ మేము. తిరునాలంటే చూడండి అన్నీ ఇవే ఉంటాయి, జిలేబీలు, జాంగ్రీ అవి అంతా. అండ్ ఫుల్ జనాలు అన్నమాట, ఫుల్ జనాలబ్బా. టైము 1:40 అవుతుంది. చూడండి ఎక్కడ చూసినా మిక్చర్, జిలేబీ, మైసూర్ పాకు. తిరణాలంటేనే అవే ఉంటాయి మ్యాక్సిమం. ఇంకా షాపింగ్లు, జైంట్ వీల్స్, ఇంకేం చెప్పాలి. డేర్ చేసి ఒకటైనా ఎక్కుదామంటే అవ్వట్లేదు. వెరీ ఫన్నీ గైస్, భయంతో బూతులు తిడుతున్నారు వాళ్ళు. సో ఇక్కడే టెంపుల్ అన్నమాట.
ఇక్కడ డేర్ చేసి ఒక రైడ్ చేసాం కానీ మధ్యలోనే దిగిపోయామన్నమాట. ఎందుకంటే భయంతో చాలా గట్టిగా వచ్చేసరికి మా ఆయన నిలిపి చేశారు. ఇంకా వాళ్ళు తీసిన వీడియో క్లిప్ మిస్ అయింది, అందుకని చెప్పి ఇది షేర్ చేసుకున్నాను. ఇంకా ఇవేంటంటే చాందినీ బండ్లు అనమాట. నైట్ టైం జాతర చాలా హడావిడిగా చాలా సందడిగా ఉంటుంది. ఇంక ఈ చాందినీ బండ్లు ఎందుకు కడతారంటే మనం ఏదైనా మొక్కుబడి చేసుకున్నప్పుడు మనం మొక్కుకునేది జరిగితే నెక్స్ట్ ఇయర్ ఫెస్టివల్ అప్పుడు ఇలా అమ్మవారికి చాందినీ బండ్లు అయితే కడతారు. ఇంకా ఇది 3D glasses అనమాట. మనం ఏదైనా మూవీలో 3D movie చూసినప్పుడే మనకి ఏదో మింద వచ్చేసినట్టు అలా ఫీల్ అయిపోతాము. అలాంటిది వాళ్ళు అంత దగ్గర నుంచి చూసి చాలా భయపడిపోతారు. ఇంకా మేమైతే నైట్ జాతర చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇది. మన వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you guys. ఇలా సో ప్లీజ్ do watch maa family vlogs.